నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. మొదాలు మొదాలే గీ వార్తతోనే సురియేద్దాం.
అటు ఇటు పదిహేను ఇరవై రోజుల సంధి కళ్ళాలకొచ్చిన వడ్లు తడిచిపోవుడు, ఇంకా కొంటలేరని రైతులు బొబ్బబెట్టుడు నడుస్తుంది కదా. కొన్ని మార్కెట్ యార్డులు ఐకేపీ సెంటర్ల కాడనైతే ధాన్యం మొలకలొచ్చి పండించిన వడ్లన్నీ వట్టిగా పాడైనాయి. ఇక మా పరిస్థితి కూడా అట్టనే కాబట్టి అని రోడ్డెక్కి ధర్నాకి దిగిర్రు ఖానాపూర్లో కొంతమందికి ఇట్లా. ఇక అంతెల్నే ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు సార్ వచ్చిండు ఆడికి. మొదలు మీ బాధ ఏందో చెప్పుర్రి అని నిమ్మలంగానే మాట్లాడిండు. ఈ ఒకరిద్దరు మాట్లాడేదాకా ఓపికతోని ఇన్నట్టు చేసిండు.
రెండు రోజులు ఉంది వర్షాలు నానుతున్నాయి. ఇప్పుడు హమాలీల కొడుతుంది, భారతాన్ని కొడుతుంది, లారీల కొడుతుంది సార్, వస్తున్నాయి. కాకపోతే అవి నామ మాత్రం వస్తున్నాయి, అది సరిపోతలేవు.
ఇక వాళ్ళు మాట్లాడేది ఒడిచినాక ఎమ్మెల్యే సార్ గిట్లా అందుకున్నాడు.
వచ్చి రోడ్డు మీద కూర్చుంటారు. నేనేమంటున్నా, రాజకీయాలు చేస్తే సమస్యలు పరిష్కారం దొరకాయి. నిజమైన రైతులు వచ్చి రోడ్డు మీద కూర్చొని నేను హండ్రెడ్ పర్సెంట్
కథం ఆ మాట అనగానే మంట మండింది అక్కడ ఉన్నోళ్ళందరికీ. మేము రైతులం కామా, రాజకీయ నాయకులమా అని కస్సుమన్నారు. అయినా ఎమ్మెల్యే సార్ కూడా తగ్గలే.
విను, నేను చెప్పేది వినాల్సిందే. నేను చెప్తున్నా, రైతులు ధర్నా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ దాన్ని నేను సమస్యకు పరిష్కారం చూపుతా. నేనేమంటున్నా, రెచ్చగొట్టుతారు.
నువ్వేమంటున్నావు? పార్టీ గురించి పార్టీ గురించి మాట్లాడవద్దు.
నేను యాక్సెప్ట్ చేస్తా. విను అయ్యా, నువ్వు విను, నేను చెప్పేది విను, నేను చెప్పేది విను బస్సు. రైతులైతే మీరు నేను చెప్పినట్టు వినండి, నేను మాటిస్తున్నా. నేనేమంటున్నా, రాజకీయాలు నేను చెప్తున్నాను, రాజకీయ లీడర్లు రాజకీయం చేస్తామంటే కుదరదంటున్నా నేను.
ఇక సార్ ఇట్లా ఆర్గ్యుమెంట్ చేస్తుంటే గాడి పోయి చూడొక్క పారి కళ్ళంకాడ అని రైతులు అన్నారు. లాస్ట్ కళ్ళాల కాడికి పోయి చూస్తే ఏముంది, మార్కెట్ యార్డ్ అంతా నీళ్ళ కుంటలు లెక్క తయారైనాయి. కొట్టుకపోంగా మిగిలిన వడ్లను కాపాడుకుంటందుకు కవర్లు కప్పిర్రు. కొన్ని అయితే మొలకలే వచ్చి పనికి రాకుండా అయినాయి. కవర్లు ఉంటే బార్దానం ఉండదు, బార్దానం ఉంటే అమాలీలు ఉండరు, అమాలీలు ఉంటే బస్తాలు ఉండయి. అన్ని తయారయ్యేటాలకు కుండపోత కొట్టబట్టే. ఇక ఎట్లా అసలే మాయిచ్చరుందని వంకబెట్టి అడ్డికి పావుసేరు అన్నట్టు జోకుతారు. ఇక ఇప్పుడు తడిసి కాటుపడ్డ వాడ్లకు ఇంకెంత కోత పెడతారో మీరే చూసి న్యాయం చేయాలని అడిగితే కలెక్టర్ మేడం వచ్చి బాధపడకుర్రి, తడిసినా మొలకెత్తినా మంచిదే, గింజ గింజ కొంటామన్నట్టు మాటిచ్చింది.
ఇక్కడ ఏఎంసీ గోడౌన్లో ఉన్నా లేకపోతే వేరే ప్యాడీ సెంటర్స్లో ఉన్నా మీ అందరూ రైతు వేరే రైతు ఇక్కడైతే చెప్పండి, ఎక్కడైనా మీ ప్యాడీ ఉంటేనే మన ఒక్క ఒక్క దానం కూడా ప్రొక్యూర్ చేస్తాము, దీంట్లో ఏం డౌట్ లేదు.
ఈ ఒక్కొక్క దానం కూడా కొంటామంటే ఏందో అనుకునేరు, మళ్ళా పండిన ఆఖరి గింజ దాకా కొంటామని మాటిస్తుంది అన్నట్టు. ఇట్లా మాటిచ్చినాక నిమ్మలపడ్డారు రైతులు.
రాను బొంబాయికి రాను, రాను నే బొంబాయికి రాను. సోషల్ మీడియాలో ఈ పాట మస్తు ట్రెండింగ్లో నడుస్తున్నది లేకినాడమా. మనోళ్ళు డాన్సులు గిన మస్తు తిరగదీస్తున్నారు. అయితే ఇదే పాట మీద నిన్న మిస్ వరల్డ్ బ్యూటీలు కూడా చిన్నగా చేయలే డ్యాన్సు. బడి పిల్లలతోటి కలిసి ఎట్లా ఇరగదీసిర్రో చూడుర్రి.
ఎట్లున్నాయి మన తెలంగాణ నాటు ఫోక్ సాంగ్ మీద బయట దేశాల భామల స్టెప్పులు. మిస్ వరల్డ్ పోటీలలో భాగంగా నిన్న విక్టోరియా మెమోరియల్ స్కూల్ కమ్ అనాథాశ్రమానికి పోయి అక్కడ చదువుకుంటున్న పిల్లలతోటి జరసేపు ముచ్చట్లు పెట్టిరంతా. ఇక బయటికి రాగానే గిట్లా రాను బొంబాయికి రాను అనుకుంటా పాట మీద స్టెప్పులు వేసి సంబరపడ్డారు కొంతమంది. ఈడిట్లయిందా ఇక అటు శిల్పారామం కాడికి పోగానే తంగేడు బంతిపూల గుత్తులను బొకేలు లెక్క చేతిలో పెట్టి ఎల్కని చెప్పిర్రు అందరికీ. ఆడబెట్టిన బతుకమ్మల చుట్టూ తిరుక్కుంటా ఓ కేసి పువ్వేసి చందమామ పాట మీద ఆడుతున్న మన కళాకారులతోటి కలిసి వాళ్ళు కూడా కాలు కలిపి బతుకమ్మ ఆట ఆడిర్రు. ఇక అదైనాక లోపట బుట్టలు అల్లుడు, కుండలు తయారు చేసుడు, బొమ్మలకు రంగులద్దుడు పనులు చేసిర్రు. మట్టి గురుగులు దీపంతలు తయారు చేసుకుంటే మురిసిపోయారు కొందరు. ఇటు బుట్టలల్లే తీరు చూసి పరిశాన్ అవ్వకుండా వాళ్ళు కూడా లేరు. ఇక ఇంకొంతమంది ఏమో బొమ్మలకు రంగులద్ది కళాకారులు లెక్క మురిసిపోయారు. ఇంత షాయబొట్టు దాగి చల్లబడ్డాక ఇందిరా మహిళా శక్తి పాలసీ కింద సర్కారు సపోర్ట్ తోటి మన ఆడోళ్ళు ఎట్లా స్వయం ఉపాధి మార్గాలతోటి సంపాదిస్తున్నారో మంత్రి సీతక్క వివరంగా చెప్పుకొచ్చింది వాళ్ళందరికీ. ఇక అట్లనే మహిళా సంఘాలలో తయారు చేసిన వస్తువులు, జైలు ఖైదీలు తయారు చేసిన ఉత్పత్తుల స్టాల్స్ పెట్టిన కాడికి పట్టుకపోయారు. కానీ అందాల పోటీలు అంటే వీళ్ళ నడమ ఎసుంటి ఎసుంటి గొట్టు గొట్టు పరీక్షలు పెడతారో అనుకుంటే మంచిగా ఆడతా పాడతా ఎంజాయ్ చేసుకుంటా పోటీలు పడుతున్నారు కదా వీళ్ళంతా. ఇక మరి అసలు పోటీలు ఎట్లుంటాయో, ప్రశ్నలు జవాబులు క్యాట్ వాకులు డ్రెస్సింగ్ల కాడ ఎట్లా పోటీ పడతారో చూడాలి.
సర్కార్ ప్రోగ్రాంలు అంటే ఊర్ల పంచాయత్ ఆఫీస్ కాడ పెడతారు. ఆడ జాగలేదంటే ఊర్లున్న ఏదన్నా ఖాళీ జాగలే పెడతారు, లేదంటే కమ్యూనిటీ సెంటర్లో పెడతారు, ఫంక్షన్ హాలల్లో పెడతారు, సర్కార్ ఆఫీసులలో పెడతారు, గ్రౌండ్లలో పెడతారు, సెంటర్లలో పెడతారు. కానీ but for a change Andhra deputy C M Pawan Kalyan sir మాత్రం సినిమా టాకీస్ నుంచి ఊరిని ఉద్ధరించే కార్యం సురు చేసిండు. అరే గట్లా చూస్తారు నిజమా వల్ల?
సినిమాల యాక్టర్ అయినందుకో ఏమో పవన్ కళ్యాణ్ సారు సినిమా టాకీస్ నుంచే ఊర్లను ఉద్ధరించే కార్యానికి టిక్కెట్ చింపిండు. తొట్టతొలుసూరి శ్రీకాకుళం జిల్లా టెక్కలికాడున్న భవానీ సినిమా టాకీస్లోకి వెళ్ళి రావి వలస అనే ఊరోళ్ళతోటి మన ఊరి కోసం మాటామంతి అనే కార్యాన్ని సురువు చేసిండు. ఊరిలో ఉన్న సమస్యలు అరుచుకొని వాటిని తీర్చేటందుకే ఈ కార్యమట. డిప్యూటీ సీఎం పవన్ సార్ ఏమో మంగళగిరి క్యాంప్ ఆఫీస్లో కూర్చొని టెక్కలికాడున్న రావి వలస ఊరోళ్ళతోటి వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడి వాళ్ళ సమస్యలేందో అరుచుకున్నాడంతా.
రావలస ప్రజలందరికీ ఎల్ఎల్ నాయుడు గారు మీ అందరి తరఫున రేస్ చేసిన దానికి ఆ రోడ్డు వెడల్పు చేయమని అడిగారు. దాన్ని ఖచ్చితంగా అది మూడు కోట్లతోటి ఆ, అది శాంక్షనింగ్కి వెంటనే మీకు ఆ, వెంటనే.
ఆన్నుంచే జిల్లా ఆఫీసర్లకు ఆర్డర్లు పాస్ చేసిండు.
రోడ్డు వెడల్పు చేయమని అడిగారు. దాన్ని ఖచ్చితంగా మూడు కోట్లతోటి అది శాంక్షనింగ్కి వెంటనే మీకు వెంటనే.
ఇక ఈ ప్రోగ్రాం కోసం పొద్దుగాలనే ఊరోళ్ళకు పాస్ ఇచ్చి చెకింగులు చేసి లోపటికి దోలిర్రు పోలీసు వాళ్ళు. ఫంక్షన్ హాళ్ళు గ్రౌండులు ఉండగా సినిమా టాకీసుల్ని ఎందుకు పెట్టిరట అంటే సినిమా టాకీస్ అయితే మంచిగా కుర్చీలు ఉంటాయి, ఎండగొట్టకుండా ఏసీలు ఉంటాయి, అంతమందితోటి మాట్లాడాలంటే పెద్ద స్క్రీన్ పెట్టి సెటప్ చేసి అక్కర ఉండదు. టాకీసులు అయితే అందరికి కనబడేటట్టు పెద్ద పరద ఉంటుంది, అందరికి వినబడేటట్టు స్పీకర్లు ఉంటాయి, గడబిడ లేకుండా నిమ్మలంగా సమస్యలేందో అరుచుకోనికే వీలుంటుంది. అందుకే సినిమా టాకీసులకి వెళ్ళే ప్రోగ్రాం పెట్టినట్టున్నాడు సారు. గిట్లా ఊర్లను ఉద్ధరించే కార్యాన్ని సినిమా టాకీసులకి వెళ్ళి సాల్ చేసుడైతే దునియాలనే తొలుసూరు అంటున్నారు, ఇది ఇచ్చాంతరం కూడా అంటున్నారు అంతా.
అలాగే మీరు రోడ్ టు బరియల్ గ్రౌండ్, ముఖ్యంగా బరియల్ గ్రౌండ్స్ నాకు తెలుసు మనం.
పరీక్షలల్లో చిట్టీలు పెట్టి రాసుడు అనేది ఒక పెద్ద ఆర్ట్, అందరితోటి కాని పని అది. కానీ ఇప్పుడు చిట్టీలు పెట్టుడు కూడా మస్తు మోటైపోయింది. హైటెక్ జమానాలంతా హైటెక్ పద్ధతులనే నకలు కొడుతుర్రు. అట్లా కనబడని ఇయర్ ఫోన్స్ చెవిలో పెట్టుకొని ఇరవై ఐదు వందల కిలోమీటర్ల నుంచి జవాబులు చెప్తుంటే పరీక్ష రాసి కొలువు కొట్టాలనుకునేటోళ్ళ కథ చూడుర్రి ఏమైందో.
కొలువులకు పరీక్షలు అంటే అభ్యర్థుల తెలివికి పరీక్ష అనుకుంటున్నాం, కానీ కొందరు పరీక్ష రాస్తానికి పోయి పోలీసు వాళ్ళ సామర్థ్యానికే పరీక్షలు పెట్టి ఇట్లా దొరికిపోతున్నారు. అరుణాచల్ ప్రదేశ్ల పరీక్ష అయితే ఇరవై ఆరు వందల కిలోమీటర్ల ఆవలున్న హర్యానా నుంచి జవాబులు అందుకొని పరీక్ష రాసి కొలువు కొడదామనుకునేటోళ్ళ ఆశలను ఆవిరి చేసిరు ఈటానగర్ పోలీసు వాళ్ళు. ముచ్చటేందంటే మొన్న పద్దెనిమిది తారీఖు నాడు సిబిఎస్ఈ నవోదయ విద్యా సంస్థలు నాన్ టీచింగ్ ఉద్యోగాల భర్తీ కోసం నియామక పరీక్ష పెట్టిరు. అయితే ఈటానగర్ సెంటర్ల పరీక్ష రాస్తుంటే చెవుల్లో బ్లూటూత్ పెట్టుకొని క్వశ్చన్లు హర్యానాకు పంపి అవతలోళ్ళు జవాబులు చెప్తుంటే పరీక్షలు రాసుకుంటా ఒకడు స్క్వాడోళ్ళకు దొరికిపోయిండు. అనుమానం వచ్చి అదే సెంటర్లో ఉన్న అందరిని చెకింగ్ చేస్తే ఇరవై మూడు మంది నకలు కొట్టుకుంటూ దొరికిపోయారు. సేమ్ అదే తీరులో ఇంకో సెంటర్లో కూడా చెకింగ్ చేస్తే అక్కడో ముప్పై మంది దొరికిరట. ఇక వాళ్ళందరి తాన ఇన్విజిబుల్ అంటే కనబడని చెవిలో పెట్టుకునే బ్లూటూత్ ఇయర్ పీసులు ట్రాన్స్మీటర్లనేమో లో షెడ్యూలల్లో పెట్టుకొని వచ్చిరట. అనే దగ్గులతోటే కోడ్ లాంగ్వేజ్లో మాట్లాడుకున్నారట. ఇక వీళ్ళు దగ్గిన దాన్ని బట్టి అవతలోడు జవాబులు చెప్పిండట. అయితే కొలువుల పరీక్షలలో పాస్ అయిపోయి నౌకరు సంపాదించాలని చాలా మంది బ్రోకర్లను బట్టి ఈ హైటెక్ నకలు కొడతందుకు ఇక మధ్య చేసిరట. హర్యానాలో ఉన్న బ్రోకర్ గాళ్ళు నకలు కొట్టాలని డీలు మాట్లాడుకున్న అందరికీ డివైసులు పెట్టి తోలిరట. ముందుగాలే అవి ఎట్లా వాడాలని ట్రైనింగ్ కూడా ఇచ్చిరట. మారుమూల ఊర్లలో ఉండే సెంటర్లు అయితే సెక్యూరిటీ అంత పెద్దగా ఉండదు, అందుకే ఈటానగర్ సెంటర్నే సెలెక్ట్ చేసుకోమన్నారట. కానీ వాళ్ళు అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయ్యే వరకు బొక్కబోర్ల పడ్డారు అంతా.
చేస్తున్న నౌకరి ముఖ్యమా కన్న పిల్లలు ముఖ్యమా అంటే రెండు కళ్ళల్లా ఏ కన్ను ముఖ్యమంటే ఎట్లా చెప్తారు చెప్పుర్రి. కొలువుకు సెలవు పెట్టలేరు, సంటి పిల్లలు నిడిచి ఊకోలేరు. సరిగ్గా అసోంటి ధర్మ సంకటమే వచ్చింది సర్కార్ దవాఖానలో కొలువు చేస్తున్న ఈ డాక్టర్ అమ్మకు. ఇక చూడుర్రి రెండింటికి ఎట్లా సమన్యాయం చేస్తుందో మేడం.
ముంగట జోలగట్టిన ఉయ్యాలలా పాలు దాగి ఐదు నెలల వయసున్న పసిగుడ్డును చూసుకుంటా పేషెంట్లకు ట్రీట్మెంట్ ఇస్తుంది చూసిర్రా. ఈ డాక్టర్ అమ్మ ముచ్చటే చెప్పేది. ఏపీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి హోమియో దవాఖాన్ల డాక్టర్ అర్చన మేడం. ఓ దిక్కు బిడ్డకు కన్నతల్లి లెక్క, ఇంకో దిక్కు పేషెంట్లకు డాక్టర్ లెక్క, రెండు బాధ్యతలకు సమన్యాయం చేస్తుందన్నట్టు మేడం. మరి ఇంత రిస్క్ తీసుకునే కంటే సెలవు పెట్టి ఇంటికాడ రెస్ట్ తీసుకొని సంటోని చూసుకోవచ్చు కదా అని అంటారేమో. నలుగురు ఐదుగురు సిబ్బంది ఒక డాక్టర్ ఉండవలసిన ఈ పుట్టపర్తి సర్కారు హోమియో కేంద్రంలో ఆల్ ఇన్ వన్ లెక్క ఈ డాక్టర్ అమ్మ ఒక్కతే డ్యూటీ చేస్తుందట. అటెండర్ టు డాక్టర్ అన్నీ ఈమెనట. మెటర్నిటీ లీవ్ తీసుకుని ఉందామంటే మేనేజ్ చేసేందుకు ఇంకో డాక్టర్ లేడట. సిబ్బంది మొత్తానికే లేరట. ఇక నాలుగు నెలల కిందట అపాయింట్ అయిన ఈ డాక్టర్ అమ్మ ఒక్కతే వచ్చి గిట్లా సంటి పిల్లగాడు కళ్ళ ముంగట కనబడేటట్టు జోలగట్టి పేషెంట్లను పిల్లగాన్ని ఒక్క తీరుగా చూసుకుంటే డ్యూటీ చేస్తుందట. జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉండేది దవాఖానాయే, అందులో ఇంకా బయట దేశాల భక్తులు గిన వస్తుంటారట. అందుకే మూసిపెడితే సర్కారుకు చెడ్డ పేరు వస్తుందని కష్టమో నష్టమో అని ఇట్లా రిస్క్ ఎత్తున్నా అంటుంది మేడం.
డెలివరీ అయ్యాక ఒక ఫైవ్ మంత్స్కి వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యాము. ఈవెన్ then నేను ఎలాంటి మెటర్నిటీ లీవ్స్ ఏమి తీసుకోలేదు. బాబు ఎలా ఇంపార్టెంటో నాకు ఇక్కడ పేషెంట్స్ని కూడా చూడడం అంతే important. And at the same time as a mother నేను బాబుని కూడా కేర్ టేక్ తీసుకోవాలి. అందువల్ల బాబుని కూడా తీసుకు మంత్స్ బేబీని తీసుకుని వచ్చి ఇక్కడ చేయడం జరుగుతుంది.
ఇక అటు డ్యూటీకి ఇటు బేటాకి సమన్యాయం చేస్తున్న ఈ డాక్టర్ అమ్మని చూసి వచ్చిన పేషెంట్ కూడా మెచ్చుకుంటా వెంటనే తగిన సిబ్బందిని కేటాయించమని సర్కారును కోరుతున్నారు.
మేడం గారు ఒక్కడే ఉన్నారు. కాంపౌండ్ కానీ ఎవరు ఎవరు లేరు. ప్రభుత్వంగా ఇద్దరు ముగ్గురిని స్టాఫ్ను అరేంజ్ చేస్తే బాగుంటుంది.
మరి ముచ్చట ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ సార్కు తెలుసో తెలియదో, తెలియకుండా వచ్చింది. తెలిస్తే గిన్నొద్దులు సిబ్బంది లేకుండా సోలోగా డాక్టర్ అమ్మతోటి నడవనిస్తుండే నా పని, సరిపోను సిబ్బందిని పెట్టిస్తుండే కావచ్చు.
అరరే రోడ్డు మీద పోతుంటే ఓపికనే ఉంటలేదు ఎవ్వరికి. కొందరేమో నిమ్మలంగా ఓనిసుకుంటే వెనక బండ్లకు సైడ్ ఇయ్యరు, వెనుకోళ్ళకేమో షీదరైతుంటది. కొన్నిసార్లు కావాలనే కొంతమంది సైడ్ ఇయ్యరు. తొవ్వెంట పోతుంటే ఈ సైడ్ ఇచ్చే కాన్నే మస్తుగా లొల్లులు మోపైతుంటాయి. పట్నంలో ఆర్టీసీ బస్సు సైడ్ ఇయ్యలేదని ఓ మినీ ట్రక్ డ్రైవర్ ఏం చేసిండో చూడుర్రి.
అగజుడిరి కొమ్మ మీద కొండంగ ఎల్లాడినట్టు బస్సు డ్రైవర్ కిటికీ కాడ ఏలాడుకుంటా డ్రైవర్ తోటి ఎట్లా లొల్లి పెట్టుకుంటున్నాడు ఈ సిపాయి. అంగడి పోడగాను. అరే బస్సులో ప్యాసింజర్లు ఉన్నారు, ఎట్లన్నా సోయి కూడా లేదా ఏందో ఏమో డ్రైవర్ను బస్సు ఆపమని గట్ల దబాయించబట్టే. ఆ డ్రైవర్ అన్న బస్సు ఆపోద్దా? గంతమందిని పెట్టుకుని బస్సును అట్లనే పోనిస్తే ఎట్లనే డ్రైవర్ అన్నా పుసుక నా కోపగొండోడు స్టీరింగ్ను అటో ఇటో తిప్పితే ఏం కావాలి? పట్నంలో అయింది ఈ ముచ్చట. ఈ ఆర్టీసీ డ్రైవర్ అన్న ఎనుకొచ్చే మినీ ట్రక్కుకు సైడ్ ఇయ్యలేదట. దాంతో సీదరైపోయిన ట్రక్కు డ్రైవరు ఊడత వాకినట్టే బస్సు మీద వాకి డ్రైవర్ తోటి గీతీరలో ఒలిపెట్టుకున్నాడు. నేనేం తక్కువనా అన్నట్టు ఆర్టీసీ డ్రైవర్ అన్న కూడా బస్సును అట్లనే పోనీయబట్టిండు. బస్సు ఆపి పోలీసు వాళ్ళని పిలుచుడో ఏదో చేయాలి కానీ తెగించినోతోటి తగ్గఫర్ర అంటే ఎట్లా? మరి ఎక్కినోనికి కూడా బస్సులో ప్యాసింజర్లు ఉన్నారు, అట్లా చేయొద్దనే ఇంగితం కూడా లేనట్టున్నది. సైడ్ ఇయ్యలేదని గీ తీర్ర తెగవాడి కొట్టబట్టే.
ఈ నడుమ అమెరికా యూనివర్సిటీలలో అవుతున్న గ్రాడ్యుయేషన్ ఫంక్షన్లు చూస్తుంటే మనం ఆంధ్ర యూనివర్సిటీలు ఉన్నామా, ఉస్మానియా యూనివర్సిటీలు ఉన్నామా అని డౌట్ అనుమానాలు వస్తున్నాయట అక్కడికి పోయిన మనోళ్లకు. అమెరికా యూనివర్సిటీలలో తెల్ల పిల్లగాళ్ళ కంటే మన తెలుగు పిల్లగాళ్ళ హవానే మస్తుందంట. నమ్ముతలేరా? అయితే చెలో న్యూయార్క్. అమెరికాలో కూడా మన డామినేషనే ఉన్నది పోర్రి. చూడుర్రి, తెల్లోళ్ళు పది మంది ఉంటే వందల మంది తెలుగోళ్లే కనబడుతున్నారు. సూటు బూట్లు స్కర్టులు వేసుకున్న వాళ్ళకంటే ఎక్కువ పట్టు చీరలు పంజాబీ డ్రెస్ వేసుకున్న వాళ్ళే ఎక్కువ కానొస్తున్నారు. అమెరికా న్యూయార్క్లున్న ఫేస్ యూనివర్సిటీ గ్రాడ్యుయేషన్ ఫంక్షన్లో కనిపించిన సీన్కి ఇది. న్యూయార్క్లోనే పెద్ద పేరు పోయిన యూనివర్సిటీకి ఇది. అసొంటి యూనివర్సిటీలో మొత్తం తెలుగోళ్లే ఉన్నారు తప్ప తెల్లోళ్ళు కనబడితే ఒట్టు. పిల్లల గ్రాడ్యుయేషన్ ఉన్నది కదా అని విమానం టికెట్లు కొనుక్కొని వీసా తీసుకొని అమెరికా పోయిన పేరెంట్స్ అక్కడికి పోయినాక ఎటు చూసినా తెలుగోళ్లే కనబడే వరకు ఓర్ని మనం ఏపీలున్నామా, తెలంగాణలున్నామా, అమెరికాలున్నామా అని గిచ్చుకొని చూసుకుంటున్నారట. నాలుగు రోజులుంటే వాళ్ళు ఈలైతారన్నట్టు మూడేళ్లు చదవనికి పోతే యూనివర్సిటీనే ఫేస్ ఆంధ్ర తెలంగాణ యూనివర్సిటీ అన్నట్టు మార్చిర్రు మనోళ్ళని ఆడికి పోయినోళ్లే కారెడ్డాల కమెంట్లు చేసుకుంటున్నారు. అయితే అంత మంచిగానే ఉన్నది కానీ ఊరు మారితే ఫుడ్ మారుతుంది, బెడ్ మారుతుంది, కానీ మన బ్లడ్ మారదన్నట్టు కొంతమంది ఆ గ్రాడ్యుయేషన్ ఫంక్షన్లో కూడా రాజకీయ పార్టీల జెండాలు పట్టుకొని ఊపుకుంటా ఏదో ఎవరెస్ట్ ఎక్కినా కిలిమంజారో ఎక్కినా అన్నట్టు మస్తుగా మురుస్తుర్రు. అమెరికా ప్రొఫెసర్లకు షీదర తెప్పిస్తుర్రు కూడా గట్ల చేసి. ఏ మాట కామాటే, కొన్నేళ్ల సంధి తెలంగాణలో సర్కార్ దవాఖాన్ల ఆలతు శానా మారింది. మరీ ముఖ్యంగా కానుపుల కోసమైతే చాలా మంది సర్కార్ దవాఖాన్లకే పోతున్నారు. సామాన్య జనాలే కాదు, సర్కార్ దవాఖాన్ల సవలతులు ఎట్లా మారినాయో చెప్పేటందుకు కలెక్టర్లు, సర్కార్ ఆఫీసర్లు, ఇగో ఆఖరికి మహిళా జడ్జిలు కూడా సర్కార్ దవాఖాన్లనే కానుపు చేయించుకొని దవాఖాన్ల మీద ఉన్న నమ్మకాన్ని రెట్టింపు చేస్తున్నారు గిట్లా.
ఈడ పసిగుడ్డును ఎత్తుకొని ఉన్నది కదా ఈ madam Vemulawada junior civil judge అయినా కూడా పట్టుబట్టి సర్కార్ దవాఖానకే పోయి బిడ్డకు జన్మనిచ్చింది. జడ్జి జ్యోతిర్మయి మేడం ఇదే దవాఖానలో కాన్పు చేయించుకున్నాడు. ఇది తొలిసూరి కాదు, రెండు వేల ఇరవై మూడులో మొదలు కొడుకు పుట్టినప్పుడు కూడా ఇక్కడనే కాన్పయిందట. ఇప్పుడు రెండోసారి మేడానికి మంచిగా బిడ్డ పుట్టింది.
యాక్చువల్లీ గవర్నమెంట్ హాస్పిటల్ పట్ల చాలామందికి ఒక అభిప్రాయం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది వాళ్ళు ఎంత కేరింగ్గా చూసుకుంటున్నారు అని. నా ఫస్ట్ డెలివరీ కూడా అంతే బాగా చేశారు. తర్వాత మళ్ళీ నేను సెకండ్ డెలివరీకి రావడానికి కూడా అదే కారణం అండి.
ఇట్లా సర్కార్ దవాఖానలో కాన్పు చేయించుకొని జడ్జి జ్యోతిర్మయి మేడం మహిళా లోకానికి ఆదర్శంగా నిలిచిందని కొనియాడబట్టిండు ఎమ్మెల్యే ఆది సీనన్న. మేడం అంటే జడ్జి కాబట్టి డాక్టర్లు సిబ్బందోళ్ళు దగ్గరుండి అన్ని అరుచుకుంటారు. అదే మామూలు వాళ్ళు పోతే వార్డు బాయ్ కూడా ఖాతరు చేయడు, చేతులు దడపందే పని చేయరని చాలా మంది ఫీల్ అవుతుండొచ్చు. కానీ అంతటా అట్లేం లేరులే, ఎవరో ఒకరు ఇక ఆడాడ అట్లా మోపైతారు. కానీ ఇక వాళ్ళని చూసి వ్యవస్థ వేస్ట్ అనొద్దు కదా. అట్లుంటే సర్కార్ దవాఖాన్లలో డెలివరీలు చేయించుకునేటోళ్ళు ఎందుకు పెరుగుతారు చెప్పురని కామెంట్లు చేసుకోబట్టిరట. ఇక ఈ సంగతి ఎరికైన జనం.
పాకిస్తాన్ వాళ్ళ మీద మనోళ్ళు ఆపరేషన్ సింధూర్ పేరు మీద దాడులు చేసిన కాడికెళ్ళి సింధూర్ పేరు శితం ట్రెండింగ్ అవుతుంది. ఆ పేరుతోటి సినిమాలు తీసేటందుకు పోటీ పడుతున్నారు. టీవీ సీరియల్ కూడా సురు చేస్తున్నారట. కమలం పార్టీ లీడర్లు అయితే సింధూర్ పేరును జపం చేసినట్టే కలవరిస్తున్నారు. అయితే గా ఫ్రాన్స్ దేశంలో కేన్స్ ఫెస్టివల్లో కూడా మన సింధూర్ ప్రభావం కానొచ్చిందో అల్ల మొన్న. కావాలంటే చూడుర్రి.
ఆ గుర్తు పట్టిరా గీమేవలో మాజీ ప్రపంచ సుందరి కమ అమితాబ్ బచ్చన్ కోడలు కమ అభిషేక్ బచ్చన్ ఇంటి ఆమె Aishwarya Rai. ఫ్రాన్స్ దేశంలో అవుతున్న కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో గిట్లా నుదురు నిండా బొట్టు పెట్టుకొని మెడల గులాబీ రంగు రూబీ వజ్రాల దండలు వేసుకొని సింధూర్ గెటప్లా కానొచ్చింది. ఇప్పుడు నడుతుందంటే ప్రజెంట్ సింధూర్ ట్రెండే కదా, అందుకే ఈ డిజైన్ డిసైడ్ చేసినట్టుంది. ఇక ట్రెండ్ ఫాలో అయినట్టు ఉంటుంది, ట్రెడిషనల్ లుక్ ఉంటుంది, అన్నిటికి మించి ఏ దేశం మీద ప్రేమ చూపెట్టినట్టు ఉంటుందని ఇట్లా ఆవుపడ్డట్టుంది. కేన్స్ ఫిలిం ఫెస్టివల్కు ఇదివరకు మస్తు మాటలు వచ్చింది ఐశ్వర్య మేడం. అయితే ఫస్ట్ టైం ఇట్లా పూర్తిగా ట్రెడిషనల్గా కానొచ్చిందని అనుకుంటున్నారట. మరి సిచ్యువేషన్కు తగ్గట్టు అప్డేటెడ్ ఉండాలి కదా అన్నట్టు ఇదే కేన్స్ ఫిలిం ఫెస్టివల్లా హోమ్ బౌండ్ అనే మన హిందీ సినిమా చూసి మస్తు సప్పట్లు కొట్టిరట వచ్చిన వాళ్ళంతా. సినిమా చూడంగానే ఆపకుండా తొమ్మిది నిమిషాల పాటు సప్పట్లే సప్పట్లట. ఇక సప్పట్ల వాన చూసి సినిమాల హీరోయిన్ లెక్క చేసిన శ్రీదేవి బిడ్డ జాన్వీ కపూర్తో పాటు హోమ్ బౌండ్ సినిమాలంతా మస్తు మురిసిపోయిర్రు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.